Subscribe to my channel. And also press this bell icon.
అందరికీ నమస్కారం. ఇవాళ సోషల్ మీడియా ఇష్యూస్ గురించి పోలీస్ హెడ్ క్వార్టర్స్లో అందరూ ఆఫీసర్స్తో పాటు రివ్యూ చేయడం జరిగింది. ఎందుకంటే చాలా సీరియస్గా ఇష్యూస్ వస్తున్నాయి సోషల్ మీడియాలో. పర్టిక్యులర్లీ ఈ లేడీస్, విమెన్ అందరూ, మదర్స్, సిస్టర్స్, డాటర్స్ మీద అసభ్య భాషల్లో మాట్లాడడం చాలా ఎక్కువైంది. మీకు అందరికీ ఐడియా ఉంది, చాలా సీరియస్ ఇష్యూ ఉంది. It is a criminal act, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. సోషల్ మీడియాలో ఫ్రీడమ్ ఉంది మాట్లాడడానికి, కానీ సభ్య భాషలో ఏదైనా లాజికల్ ఆర్గ్యుమెంట్తో, ఏదైనా పాలసీ డిసిజన్ మీద are general general abusive language కాకుండా మాట్లాడడానికి ఉంది. మీకు లీజ లీగల్ పొజిషన్ కూడా మీరు అందరు ఎక్స్పీరియన్స్ ఐడియా ఉంటుంది. సో మీ ద్వారా ఒక అపీల్ చేయడానికి ఇంటరాక్షన్ అరేంజ్ చేశాము. మీరు కడపలో చూస్తే ప్రస్తుతానికి ఈ రివ్యూలో బయటికి వచ్చింది one hundred and sixty four such abuses cases ఇప్పటి వరకు రిజిస్టర్ అయినాయి. Seventy plus accused seventy plus అక్యూజ్డ్కి arrest చేయడం జరిగింది దీంట్లో. So it's very very serious issue. నేను నేను ఆ, అదే ఒకటే మాట చెప్తాను. మీరు పర్సనలీ ఇప్పుడు కలిస్తే, ఒకటి బయటగా ఆ, బయట ఇంటరాక్షన్ చేస్తే, సపోజ్ మీరు రెస్టారెంట్లో ఉన్నారు, దారి మీద ఉన్నారు, ఇద్దరి మధ్యలో సమ్ ఇష్యూస్ గురించి మాట్లాడతాం. సోషల్ మీడియాలో అట్లాంటి లాంగ్వేజ్ వాడతారు, అట్లా మీరు పర్సనలీ వాడతారా? ఎవరు కూడా జనాలు వాడట్లేదు. అదే చేస్తే ఏమవుతుంది? ఖచ్చితంగా అక్కడ ఫిజికల్ ఆల్టర్కేషన్ అంతా ఇష్యూస్ అవుతాయి. సోషల్ మీడియా ఓన్లీ, కానీ అక్కడ అనానిమస్ ఉంటుంది, ఎవరి దగ్గర అడ్రస్ ఉండదు, ఎవరి దగ్గర నా పేరు ఉండదు. అదే ఆలోచించనతో అందరూ ఇది ఆ, చేస్తున్నారు. కానీ స్పెషల్ డ్రైవ్ మేము చేస్తాము. ఈ అనానిమస్ అకౌంట్స్ ద్వారా చేసేవాడికి మేము ఐడెంటిఫై చేస్తాం. ఒక సెపరేట్ సెల్ ఉంది. ఆ సెల్లో మేము స్ట్రెంగ్తన్ చేసి వీళ్ళ ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేస్తాము. అందరి మీద హూఎవర్ ఈ అబ్యూజివ్ లాంగ్వేజ్ మాట్లాడతారు, ఎనీ వర్గాల గురించి, అందరూ విక్టిమే. మీడియా కూడా ఈ సోషల్ మీడియా అబ్యూజ్ విక్టిమే, మీకు కూడా తెలుసు. సివిల్ సొసైటీ కూడా విక్టిమే, విమెన్ పర్టికులర్లీ స్ట్రాంగ్ విక్టిమే. ఈవెన్ జ్యుడిషియరీ మీద కూడా చాలా అసభ్యకరంగా మాట్లాడతారు. మన పొజిషన్ క్లియరే. మనం చాలా సీరియస్గా క్రిమినల్ యాక్షన్ తీసుకున్నాం. Will go for arrest. Repeated offenders ఎవరెవరు ఉన్నారు, వీళ్ళకి ఎంత ఐడెంటిఫై చేసి డేటాబేస్ మేము ప్రిపేర్ చేస్తున్నాం. చాలా డేటాబేస్ మన దగ్గర ఆల్రెడీ ఉంది. ఇంకా డ్రైవ్ మోడ్లో చేసి ఎవరు ఎవరు ఈ అబ్యూజివ్ కంటెంట్ సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేస్తున్నారు, will go for strict legal action. దీంట్లో చాలా మంది ఇష్యూస్ బయటకి వస్తున్నాయి రివ్యూలో. It is just personal attack ఒకటే ఉంది, కానీ దీంట్లో ఆర్గనైజ్డ్ ఎలిమెంట్ కూడా కొంతమంది ఉంది. ఈ ఆ, డబ్బు ఇచ్చి ఇన్స్టిగేట్ చేయడం, ఆ, ఈ పేడ్ ట్రోల్ అట్లాంటి బయటకి వస్తున్నాయి. అది ఇంకా సీరియస్ ఇష్యూ. ఈ ఆర్గనైజ్డ్ చేస్తే ఆర్గనైజ్డ్ క్రైమ్ అవుతుంది దీంట్లో. సో అక్కడ కూడా మేము దృష్టి పెట్టుకుని ఎవిడెన్స్ కలెక్ట్ చేసి అది కూడా మేము చాలా గట్టిగానే స్ట్రాంగ్గా యాక్షన్ తీసుకున్నాం. సో జస్ట్ మీ ద్వారా ఒక కడప సిటిజన్స్కి అందరికీ నేను అప్పీల్ చేస్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మన సివిల్ సివిలిటీ, మన మేనర్స్ కానీ అంతా ఆ, మేమందరూ ఆ, కలిసి ముందుకు పోవాలంటే అది మనం ఎంత మెయింటైన్ చేయాలి. ఇటువంటి అసభ్యకరంగా, అబ్యూజివ్గా, ఈ అనానిమస్గా మాట్లాడడం కరెక్ట్ కాదు. It is illegal, it is crime and మేమే యాజ్ ఎ క్రిమినల్ అలాగే ట్రీట్ చేస్తాం. పోస్ట్ షేర్ చేసింది కూడా ఆఫెన్స్. ఈవెన్ వాట్సాప్ గ్రూప్లో కామెంట్ చేసింది కూడా, ఇట్లాంటి అబ్యూజివ్ కామెంట్ చేసింది కూడా ఆఫెన్స్. వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ కానీ మెంబర్స్ కానీ అలా కామెంట్ చేసేవాడు కూడా they are liable for punishment. సీరియస్గా యాక్షన్ వస్తాయి ఖచ్చితంగా. లాస్ట్ టూ డేస్ కూడా టూ కేసెస్ కట్టడం జరిగింది. ఒక అకౌంట్ పేరు నేను చెప్తాను, చౌదరి ఆన్ ఎక్స్, అదే ట్విట్టర్. ప్ర మీరు ఒరిజినల్ పేరు చూస్తే సమ్ డిఫరెంట్ నేమ్ ఉంది. అక్కడ గుంటూరులో మేము రేడ్ చేసాము, ఐడెంటిఫై చేసాము, కొన్ని లీగల్ యాక్షన్ ఇనిషియేట్ చేసాము. అది కూడా మీకు షేర్ చేస్తాము.
ఈ సోషల్ ఫార్టీ వన్
అదే నేను చెప్తున్నాను, లీగల్ పొజిషన్ కూడా మనం చూడాలి.
దాంట్లో చాలా.
బట్ మేము లీగల్ పొజిషన్ చాలా క్లియర్గా ఉంది. రిపీటెడ్గా చేసిన వాళ్ళకి ఖచ్చితంగా మేము అరెస్ట్ చేస్తాం. కింద కామెంట్ చేసేవాడు కూడా same law applies to comment చేసిన వాడు కూడా సేమ్ లీగల్ పొజిషన్ ఉంది. అదే కూడా మేము చేస్తాం. ఫేక్ ఐడి చాలా మంది ఉన్నారు, అదే కూడా మేము స్పెషల్ డ్రైవ్ చేస్తాం దీంట్లో. అదే నేను చెప్తున్నాను, మీడియా మీడియా కూడా విక్టిమే, one of the victim. Media is also one of the victim దీంట్లో. అథెంటికేషన్ ఉండాలి. దీని మీద మనం అదే కూడా ఆ, అందరు సిటిజన్స్ కి మీకు కూడా అప్పీల్ చేస్తున్నా, ఇటువంటి మీ తరఫు నుంచి వెంటనే రిపోర్ట్ చేయండి. అకౌంట్ పోలీస్కి రిపోర్ట్ చేయండి, ఆ ప్లాట్ఫామ్కి కూడా రిపోర్ట్ చేయండి. ఓ- ఏదైనా అబ్యూజివ్ కంటెంట్స్ అందరికీ నేను చెప్తున్నాను, వెంటనే వన్ నైన్ త్రీ జీరో కూడా ఉంది. పోలీస్ కంట్రోల్ రూమ్లో కూడా ఆర్ నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో వెళ్ళి మీరు రిపోర్ట్ చేయండి. వెంటనే ఆ ప్లాట్ఫామ్స్ కూడా రిపోర్ట్ చేయండి. మేము లీగల్ యాక్షన్ ఇనిషియేట్ చేస్తాం. అయితే ఉమ్, అది కూడా కంటిన్యూ అవుతుంది, కంటిన్యూ అవుతుంది, ఖచ్చితంగా కంటిన్యూ. నా నా రిక్వెస్ట్ మీకు అందరికి, దయచేసి ఈ ఇష్యూ అందరికి ఎడ్యుకేట్ చేయండి. మీరు అందరూ ఎడ్యుకేటర్, ఎక్కువ దీంట్లో మీరు ఎక్స్పోజర్ ఇవ్వండి, ఎడ్యుకేట్ చేయండి. అది మన కలిసి కలిసి మేము ఒక ప్రయత్నం చేస్తాం దీన్ని కంట్రోల్ చేయడానికి. Thank you very much.